మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా ఇంటింటికి త్రాగునీటిని సరఫరా చేస్తున్నారు. పరిశుద్ధమైన నీరును అందించేందుకు గ్రామ సహాయకులు శిక్షణ కార్యక్రమాలు ఇస్తున్న మిషన్ భగీరథ అధికారులు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలోని రైతు వేదికలో గ్రామ మంచినీటి సహాయకులకు శిక్షణ తరగతులు మిషన్ భగీరథ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. సందర్భంగా మిషన్ భగీరథ డిఈ ధర్మేందర్ మాట్లాడుతూ గ్రామ మంచినీటి సహాయకులకు శిక్షణ తరగతులు నిర్వహించడం కేంద్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని అన్నారు. నాలుగు రోజుల పాటు నాలుగు అంశాలపై రోజుకు ఒక అంశంపైన శిక్షణ ఇవ్వడం జరుగుతోందని అన్నారు. చేతి పంపుల పనితీరు, నీటి నాణ్యత, పైప్లైన్ ద్వారా నీటిని సరఫరా చేయడం, పైప్ డ్యామేజ్ అయినప్పుడు రిపేర్ చేసే విధానాన్ని అవగాహన కల్పించడం జరుగుతోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో machine Bhagiratha D E Dharmender, A E Shivakumar, R W S A E Harshat Ali, మంచినీటి సహాయకులు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్లో ఎగ్జామ్ కూడా ఉండడం జరుగుతుంది. వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. మరియు వేదిక పైన ఉన్న జేడీఐ ఇంటర్ఈలకి మరియు హెల్పర్స్కి మరియు మీడియా
అందరికీ నమస్కారం. మా పై sir, deputy sir, revenue sir, village supervisor sir, అందరికీ నమస్కారం. నా పేరు లియాఖత్. నేను.
నీటి సహాయకుడు ప్రోగ్రాం అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే గ్రామాలలో మన మంచినీటి గ్రిడ్ వాటర్ రానప్పుడు కానీ అట్లాంటప్పుడు మన ఆల్టర్నేట్గా మన గ్రామాల్లోనే నీళ్ళని ఏ విధంగా తీసుకోవాలనే ఉద్దేశంతో మన నాలుగు విషయాల మీద హ్యాండ్ పంపు మెకానిక్ ద్వారా హ్యాండ్ పంప్స్ ఎలా రిపేర్ చేసుకోవడము, హ్యాండ్ పంప్స్ ఉపయోగం ఎలా ఉంటుంది, అలాగే మనకి పవర్ ఇబ్బంది అయినప్పుడు సింగిల్ ఫేస్ మోటార్లు కానీ త్రీ ఫేస్ మోటార్లు కానీ రిపేర్ ఎట్లా చేసుకోవాలి, అట్లాగే నీటి నాణ్యత పరీక్షలు మరియు పైప్ లైన్ రిపేర్స్ చేసుకోవడం కానీ, మన నల్లాలు లీక్ అయినప్పుడు కానీ బ్లాక్ అయినప్పుడు ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ నాలుగు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాము మనం చేసుకోవడం జరుగుతుంది. ఒక్కో రోజు ఒక్కో సబ్జెక్ట్ మీద డీటెయిల్గా తీసుకొని ప్రతి విలేజ్కి ఒక క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది మన పంచాయత్ సెక్రటరీస్ ద్వారా. అలాగే వాళ్ళకి ప్రతిరోజు డీటెయిల్గా ట్రైనింగ్ ఇచ్చి.